రాష్ట్ర ప్రజలపై విద్యుత్ ఛార్జీల భారం మోపేందుకు కాంగ్రెస్ సర్కార్ సిద్ధమవుతోంది. ముఖ్యంగా గృహ విద్యుత్ వినియోగదారులపై మూడు వందల యూనిట్ల లోపు ఛార్జీలను పెంచాలని ప్రాథమికంగా నిర్ణయించినట్టు తెలిసింది. అంతకంటే అధిక విద్యుత్ వినియోగదారులపైనా పెంపు వర్తించనున్నట్లు సమాచారం. ఈ ప్రతిపాదనలను మంగళవారం కేబినెట్ సమావేశం ముందుంచనున్నట్లు తెలిసింది. ప్రస్తుతం రాష్ట్రంలో యాభై యూనిట్ల లోపు వినియోగించే వారికి యూనిట్కి ఒక రూపాయి తొంభై ఐదు పైసలు, యాభై ఒకటి నుంచి వంద యూనిట్ల వరకు మూడు రూపాయల పది పైసలు, నూట ఒకటి నుంచి రెండు వందల యూనిట్ల వరకు నాలుగు రూపాయల ఎనభై పైసల చొప్పున ఛార్జీలు వసూలు చేస్తుంది. ఇప్పుడు గృహ విద్యుత్ వినియోగదారుల ఛార్జీలు పెంచాలన్న ప్రతిపాదనలను తెరపైకి తెచ్చింది. గృహజ్యోతి పథకంలో కొందరికి రెండు వందల యూనిట్ల లోపు ఉచిత విద్యుత్ అందిస్తున్నందున ఛార్జీలు పెంచితే రాయితీ కూడా పెరుగుతుందని కూడా ప్రభుత్వ వర్గాలు భావిస్తున్నట్లు తెలిసింది. నిబంధనల ప్రకారం విద్యుత్ పంపిణీ సంస్థలు నవంబర్ ముప్పై లోపు వార్షిక ఆదాయ అవసరాల నివేదికను ఈఆర్సీకి సమర్పించాల్సి ఉంటుంది. ఏఆర్ఆర్లోనే ఛార్జీల పెంపును ప్రస్తావించాల్సి ఉంటుంది. ఇలా అయితేనే ఛార్జీల పెంపునకు ఈఆర్సీ అనుమతిస్తుంది. రాష్ట్రంలో రెండు డిస్కంలు దాదాపు ఇరవై వేల కోట్ల లోటులో ఉన్నాయి. ఇన్నాళ్లూ పారిశ్రామిక వాణిజ్య కనెక్షన్లపై ప్రభుత్వం భారం మోపింది. ఇంకా భారాన్ని భరించేందుకు ఆ వర్గాలు సిద్ధంగా లేవని, అందుకే ఇండ్ల కరెంటు ఛార్జీలపై ఫోకస్ చేసిందని సమాచారం. రాష్ట్రంలో ప్రభుత్వానికి స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాల్సిన గత్యంతరం లేని పరిస్థితి ఏర్పడింది. సుదీర్ఘకాలం దాటవేస్తూ వచ్చిన న్యాయస్థానం తీర్పులతో ఎన్నికలను ఎదుర్కోక తప్పని పరిణామాలు నెలకొన్నాయి. ఈ మేరకు డిసెంబర్లో సర్పంచ్ ఎన్నికలు నిర్వహించి ఆ తర్వాత స్థానిక సంస్థలు, పురపాలిక ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వ పెద్దలు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే కరెంటు ఛార్జీల పెంపు ప్రతిపాదనను దాచిపెడుతుంది. ఛార్జీల పెంపు సంగతి ప్రజలకు తెలిస్తే స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పుట్టి మునగడం ఖాయమని ప్రభుత్వ పెద్దలు గుట్టుచప్పుడు కాకుండా వ్యవహరిస్తున్నట్లు తెలుస్తోంది. ఎన్నికలు పూర్తవగానే ఏప్రిల్ ఒకటో తారీఖున విద్యుత్ ఛార్జీల మోత మోగించాలని భావిస్తున్నట్లు సమాచారం. ప్రభుత్వం విద్యుత్ ఛార్జీల పెంపు ప్రతిపాదనలు ఏఆర్ఆర్ నివేదిక రూపకల్పనను ప్రైవేట్ ఏజెన్సీకి అప్పగించింది. రెండు డిస్కంలకు సంబంధించిన ఏడాదిన్నర సమాచారాన్ని సమర్పించింది. దీంతో ప్రైవేట్ సంస్థ ద్వారా ప్రభుత్వ పెద్దలు అత్యంత రహస్యంగా నివేదికలు సిద్ధం చేస్తున్నారని తెలిసింది. డిస్కం అధికారులకు కూడా తెలియకుండా చాటుగా పని కానిస్తున్నట్లు సమాచారం. కేవలం ఒకరిద్దరు ఉన్నతాధికారులు నిమిత్తమాత్రంగా నివేదికలో భాగస్వాములు అవుతున్నట్లు తెలిసింది. సదరు ఏజెన్సీ నుంచి నేరుగా ప్రభుత్వానికి నివేదిక చేరనుంది. ప్రభుత్వం లాంఛనాలు పూర్తి చేసి ఈఆర్సీకి సమర్పిస్తుందని తెలిసింది. ఈఆర్సీ ఆమోదంతో పెంపును త్వరగా అమల్లోకి తీసుకొచ్చేలా ప్రభుత్వంలోని ముఖ్యమైన నేతలు తీవ్రంగా కసరత్తు చేస్తున్నట్టు సమాచారం.